వేదం అంటే ఏంటి? తెలుసుకోవటం, జ్ఞానం. ఆ తర్వాత ఉపనిషత్తులు అంటే ఏంటి? ఉపనిషత్తులు అంటే ఆ భగవతత్వంతో దగ్గరగా ఉన్నటువంటి స్థితిని అవగాహన చేసుకోవటం. తర్వాత అంటే ఏంటి ఉపనిషత్తులు? లాస్ట్లో ఏంటి ఈ ఉపనిషత్తులు ఎక్కడ చెప్పున్నాడు? వేదాలకి చివరి పోర్షన్ చెప్పాడు. అంటే జ్ఞానం కూడా అంతమయ్యేటువంటి స్థితి ఉపనిషత్తులు. అంటే అందుకనే దాన్ని ఏమన్నారు? వేదాంతం అన్నారు. అంటే జ్ఞానానికి సంబంధించిన విషయం అంతా అవగాహన చేసుకోవడాన్ని వేదాంతం అంటారు. అంటే ఏంటి? అది అర్థమైన తర్వాత ఈ జ్ఞానం కూడా అంతమైపోతుంది అంటాడు. అల్టిమేట్ ఏంటి? మన దగ్గర ఉన్నటువంటి జ్ఞానం ఏంటి? నా దగ్గర ఒక శరీరం ఉంది, ప్రాణం ఉంది, మనస్సు ఉంది. ఇప్పుడు ఎంతసేపటికి నా జ్ఞానం ఏంటి? నాది శరీరం, నా బంధువులు, నా ఆస్తులు అనేటువంటి వ్యవహారమే కదా. అందుకని ఇప్పుడు మనకి భగవద్గీతలో చెప్పింది కూడా ఏంటి? అర్జునుడు విషాద యోగంతో భగవద్గీత మొదలుపెట్టి మోక్ష సన్యాస యోగంతో భగవద్గీతని ఎండ్ చేస్తాడు. ఇప్పుడు ఏం చెప్తాడు భగవద్గీతలో? ఫస్ట్ అర్జున, నీ విషాదానికి కారణం ఏమీ లేదయ్యా, నాది నాది అనేటువంటి నా శరీరాన్ని, నీ అహంకారాన్ని, మమకారాన్ని గట్టిగా కౌగిలించుకొని కూర్చున్నావు. ఎప్పుడైతే నీ శరీరానికి సంబంధించినటువంటి నీ కోరికలకు సంబంధించినటువంటి ఇష్టాలు అయిష్టాలు, నా బంధువులు ఇవన్నీ ఏమీ లేదు, ఎవ్రీథింగ్ భగవతత్వంలో నుంచి వచ్చింది అనేటువంటి భావం కనుక నువ్వు పెం పెంపొందించుకున్నావంటే ఈ నాది అనేటువంటి శరీరానికి సంబంధించిన విషయాలు, నీ గుణాలు మొత్తం త్యాగం చేసి పడేసావంటే చివరికి ఉన్నదనేటువంటి విషయం ఒకటే గ్రహిస్తుంది అని భగవద్గీతలో చెప్పటం జరిగింది. లాస్ట్లో మోక్ష సన్యాస యోగంలో కంప్లీట్గా అర్జునుడు అసలు మనం ఎందుకు వచ్చాము, మనం ఏంటి, కర్మ ఏంటి, జ్ఞానం ఏంటి, యోగం ఏంటి అనేటువంటి విషయాలన్నీ అర్థం చేసుకున్న తర్వాత ఏం చేస్తాడు అర్జునుడు? తన పని తను నిర్వర్తించడానికి వెళ్ళిపోతాడు. ఏంటి ఆ పని? యుద్ధం చేయటం. మొట్టమొదటి ఏం చెప్పాడు? నేను యుద్ధం చేయను, నా బంధువులను చచ్చిపోతారు, చచ్చిపోయిన వాళ్ళంతా విడోలు అవుతారు, విడోలైన తర్వాత వర్ణ సంకరాలు అవుతాయి, ఇంత నాకు అవసరమా, నేనేదో రాజ్యకాంక్ష కోసం చెయ్యాలా అని అడుగుతాడు. అక్కడ భగవాన్ ఏం చెప్తాడు? నాయన నువ్వు చేసేది ఇక్కడ ఏం లేదు, ఇవన్నీ ఆల్రెడీ జరిగిపోయినావు చూడు, నా విశ్వరూపంలో భీష్ముడు చచ్చిపోయినాడు, దుర్యోధనుడు చచ్చిపోయినాడు, అంతా చచ్చిపోయినాడు, ఇదంతా ఒక నియతి ప్రకారం నడుచుకుంటూ పోతుంది. నీ రోల్ ఏంది? నీకు ఇచ్చిన పని భగవతత్వ పని అని కండక్ట్ చేసుకుంటూ దానిలో నుంచి లాభ నష్టాలు ఆశించవాకు. అప్పుడేమవుతుంది? నీ జ్ఞానం పెరుగుతుంది. నీ జ్ఞానం ఒక్కసారి పెరిగిన తర్వాత అంతా నాలోనే ఉన్నది, ఇది స నేనే సత్యం, నేను ఆలోచించినట్టే నాకు బయట కనపడుతుంది, నేను మంచిగా ఆలోచిస్తే మంచిగా కనపడుతుందని నువ్వు విషయాన్ని అర్థం చేసుకుంటావు. దానికి ఫస్ట్ పాయింట్ ఏంది? కర్మని నిష్కామ కర్మగా లాభం ఆశించకుండా చెయ్యి. రెండోది ఏంటి? ఉన్నది ఒకటే, ఆ ఒకటి మీద మనసు పెట్టు, అదే భగవతత్వం. అది ఎక్కడో లేదు, నిధి ధ్యాస నీ దగ్గరే ఉంది. దాని మీద నువ్వు ధ్యాస పెట్టావంటే ఒకే విషయం మీద నీ మనసు నిలబెడతావు, అప్పుడు కూడా బుద్ధి వికాసం జరుగుతుంది. ఇంకా నెక్స్ట్ నీ సమస్య ఏంది? నీ మనసు, నీ ఆలోచనలు, నీ ఇంద్రియాలు, వాటిని కూడా తీసుకొచ్చి ఉన్న ఒకే తత్వం మీద పెట్టు, అదే జ్ఞానస్థితి. ఆ జ్ఞానస్థితికి వచ్చావంటే చివరికి ఇవేమీ లేవు, నాకు ఇచ్చిన పని నేను చేసుకుంటూ పోవడం తప్ప ఇంకోటి ఏమీ లేదు, ఆ చేసేది నేను కాదు భగవతత్వం అని నీకు అవగాహన అవుతుంది అని.